Friends, this is Apaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, APPSC Group 2 exam రాసి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది సరిగా అటెంప్ట్ చేయలేకపోయాం. కట్ ఆఫ్ అనేది తగ్గిస్తే బాగున్ను, 1:100 తీస్తే బాగున్నని చాలామంది ఆస్పిరెంట్స్ అందరూ కూడా వేడుకుంటున్నారు. అయితే వారందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, APPSC member Parige Sudheer గారు జస్ట్ ట్విట్టర్లో 2 అవర్స్ బ్యాక్ పోస్ట్ చేయడం జరిగింది. APPSC 1:100 Group 2 prelims మెయిన్స్కి 1:100 తీయడానికి, అంటే ఒక పోస్ట్కి 100 మందిని సెలెక్ట్ చేయడానికి APPSC నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు గ్రూప్ 2 ఎగ్జామ్ రాసినట్లయితే మీకు చాలా తక్కువ మార్కులకే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యే అవకాశం లభించనుంది. ఎందుకంటే 1:50 తీసినప్పుడే పేపర్ టఫ్గా ఉన్నప్పుడు గ్రూప్ 3 ఎగ్జామ్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్లో 35 మార్క్స్ కట్ ఆఫ్ అనేది అప్పుడు వచ్చింది. మరి దాని నుంచి చూసుకున్నట్లయితే 30 మార్కులు అంతకన్నా తక్కువ కూడా వచ్చిన వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. దీన్ని చూసినట్లయితే చూడండి, పరిగే సుధీర్ గారు ట్విట్టర్లో ఒక 2 అవర్స్ బ్యాక్ పోస్ట్ చేశారు చూడండి. పరిగే సుధీర్ ఇతను APPSC member, మనందరికీ ఇతను సుపరిచితులే. ఎందుకంటే APPSC నుంచి అప్డేట్ ఏదైనా అంటే APPSC అఫీషియల్గా రిలీజ్ చేయకముందే మనకి ఆ విషయాన్ని మనకి తెలియజేసే ఒక మంచి నిరుద్యోగుల పట్ల మంచి సపోర్ట్గా నిలబడిన APPSC member ఇతను పరిగే సుధీర్ గారు. ఇతను ట్విట్టర్ ద్వారా మనకి ముందుగానే అనౌన్స్ చేశారు. అదే విషయాన్ని మనకి వేటి న్యూస్లో కూడా వచ్చింది చూడండి. గ్రూప్ 2 ప్రిలిమ్స్ 1:100 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక. గత నెల 25న 897 గ్రూప్ 2 ఉద్యోగాలకు జరిగిన ప్రిలిమినరీ పరీక్షపై APPSC కీలక నిర్ణయం తీసుకుంది. మెయిన్స్ కోసం 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లు కమిషన్ సభ్యుడు పరిగే సుధీర్ వెల్లడించారు. వచ్చే వారం అధికారిక ప్రకటన విడుదల చేస్తామని తెలిపారు. కాగా ప్రిలిమ్స్ కఠినంగా వచ్చినందున 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని అభ్యర్థుల డిమాండ్ చేసిన విషయం తెలిసిందే అంటూ అతను ట్విట్టర్ ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే గ్రూప్ 2కి సంవత్సరాల తరబడి ప్రిపేర్ అయిన చాలామంది అభ్యర్థులు చాలా బాధపడ్డారు. ఎందుకంటే సోషియాలజీ దాన్ని మించి మెంటల్ ఎబిలిటీ అనేది చాలా టఫ్గా ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల చాలామంది డిస్కరేజ్ అయ్యి వచ్చినవి కూడా సరిగా అటెంప్ట్ చేయలేకపోయారు. చాలామందికి తక్కువ మార్కులు రావడం, నెగిటివ్ మార్క్స్లో ఎక్కువ పోవడం జరగడంతో అందరూ కూడా 50 బిలోయే ఉన్నారు. సో 50 మార్క్స్ బిలో రావడంతో APPSCలో గ్రూప్ 2 పెద్ద నోటిఫికేషన్కి మనం అవకాశాన్ని కోల్పోయాము అంటూ చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే వీరందరూ కూడా APPSCని వేడుకోవడం జరిగింది. 1:100 తీయాలి అంటూ అడగడం జరిగింది. అందరూ అడిగిన మేరకు APPSC స్పందించింది. APPSC సభ్యులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. APPSC board 1:100 నిష్పత్తిలో APPSC prelims group 2కి సెలెక్ట్ చేయబోతుంది ప్రిలిమ్స్ టు మెయిన్స్కి. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే చాలా తక్కువ మార్కులకే మీరు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మీరు 25 మార్కులకి 30 మార్కులకి కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం 100% కనబడుతూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీ అందరికీ ఆల్ the best. మనకి ఏప్రిల్ సెకండ్ వీక్లో రిజల్ట్ కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఇక మెయిన్స్ అనేది జూన్ జూలైలో కండక్ట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఇక 30 మార్కులు దాటిన వారందరూ కూడా ధైర్యంగా ప్రిపేర్ కావచ్చు మెయిన్స్కి. అదేవిధంగా 25 మార్కులు దాటినా సరే ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండనుంది. అది మనకి అతి త్వరలోనే రిజల్ట్ కూడా వస్తుంది కాబట్టి రిజల్ట్లో మీరు హ్యాపీ న్యూస్ వింటారు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అంటే APPSC అఫీషియల్గా నెక్స్ట్ వీక్లో ఒక 1 వీక్లో అనౌన్స్ చేయబోతుంది. అఫీషియల్ నోట్ అనేది APPSC వెబ్సైట్లో దీనికోసం రానుంది. అది కూడా APPSC సభ్యులు పరిగె సుధీర్ గారు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేసి మరింత మందికి తెలిసేటట్లు చేయండి. Okay friends, thank you, bye.